ఇక అందరికీ ఒక బాధ ఉంటే వీళ్ళకో బాధ ఉంది. ఇక అందరేమో ఆకలి, అన్నం లేదు తిన్నకి ఆకలి అవుతుంది, పైసలు లేవు, పని లేదు, ఉద్యోగాలు లేవని అందరూ బాధపడితే, ఇక వీళ్ళు చూడండి, ఈ వార్త చూడండి, వీళ్ళకేమో కల్లు లేదని బాధ. వీళ్ళకి 15 రోజుల నుంచి ఊర్లో కల్లు దొరకలేదంట. కల్లు తెప్పించమని మొత్తం రోడ్ అంతా ఆపేసి ధర్నాలు అయితే చేస్తురంట. మరి ఇదేం విచిత్రమో ఏమంటారు చూడు, ఏదో సామెతలు ఉంటాయి.
ఇల్లు కావాలని ఒకడు ఏడిస్తే లంజ కావాలని ఇంకోటి ఏడ్చిందంట. ఇట్లుంది ఈ వార్త.
చెప్పాను నేను, ఈ సామెతలు చెప్తే ఇక మన యూట్యూబ్ అయితే యాక్సెప్ట్ చేయదు, కానీ ఇక మీరే ఆలోచించుకోండి. ఇక అందరికేమో ఇట్లుంటే ఇక వీళ్ళకేమో ఇట్లుంది.
వాళ్ళు కూడా ఉన్నారా? విచిత్రమైన వార్తలు, విచిత్రమైన వేషాలు, విచిత్రమైన రీల్స్ ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ ఐడియాలు వీళ్ళకి అందరికీ తెలియదు. కానీ మొత్తానికైతే జనాల్ని ఆగం ఆగం చేసి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు వీళ్ళందరూ. ఇప్పుడు కొత్తగా కల్లు కావాలని ముందేసుకురు.
ఇక పనికి పోదామంటే కాలు చేతులు వణుకుతున్నాయని, పని కల్లు తాగకపోతే కాలు చేతులు వణుకుతాయంట. మరి కాలు చేతులు వణుకుతాయని ఇక పనికైతే పోతలేరంట వీళ్ళందరూ. ఎవరు ఇక ఇంట్లోనే ఉంటురంట. మాకు కల్లు తెప్పియండి బాబోయ్ అనుకుంటా ఏమంటారు రోడ్ల మీద ఎక్కిరు ఇక ఊరోళ్ళందరూ, ముసలోళ్ళు, వయసోళ్ళు, పిల్లలు అందరూ అంటే ఎక్కిరంట. చూడండి ఒకసారి స్క్రీన్ షాట్ అది పెడతా, అదొక స్క్రీన్ షాట్ తీసుకొని చదవండి. అమ్మా ఒకవైపు యుద్ధం అవుతుంది, ఒకవైపు స్ట్రైక్లు అవుతుంది, ఒకవైపు అన్నానికి ఆకలికి అలమటిస్తారు, ఉద్యోగాలు లేవు, ఏం లేవు, చదువు లేదు, సంధి లేదు. వీళ్ళు ఏడిస్తే ఆ వీళ్ళ బాధ వీళ్ళకుంది. సమాజం ఎటు పోతుంది కళ్ళు. అందుకే ఏదైనా అతిగా అలవాటు చేసుకోవద్దు, ఇదే విధంగా ఉంటుంది, మన మీదికి వస్తుంది చావు. ఇప్పుడు ఏమైంది, నరాల వీక్నెస్ అయింది. నరాల వీక్నెస్ అయిందా లేదా? మరి అందుకే నేను అనేది ఏ పని చేయాలి, ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడే చేయాలి. అర్థమైందా? దేనికి అలవాటు పడొద్దు. బీడి, సుట్ట, సిగరెట్టు, బ్రాండీ, ఇంకా చాలా ఉన్నాయి కదా బ్రాండ్స్. మద్యానికి అలవాటు పడొద్దు. దానికి అలవాటు పడకుండా అయిపోయింది, అంతే మన సంగతి. చూడుర్రి, అందరికి బాధ, ఈ ఊరోళ్ళకు బాధ.
15 రోజుల నుంచి కల్లు దొరకలేదంట వాళ్ళ ఇంట్లో, వాళ్ళ ఊర్లో. ఎందుకంటే అలవాటైన పానాలు కదా, ముసలి వాళ్ళయి, పెద్దవాళ్ళయి, చిన్నవాళ్ళు, ప్రతి ఒక్కరు కల్లు తాగుతారు పొద్దున్న లేచి. వీళ్ళందరికీ కల్లు కావాలి, కానీ కల్లు దొరకలేదంట. వీళ్ళు చేయడం మానేసిరంట. అయితే కల్లు కావాలని వీళ్ళు ధర్నా అయితే చేస్తుర్రు.
ఉంటా మరి, ఇంకో మంచి వీడియోతో ఉంటా. కాబట్టి లైక్, షేరు, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయాలి. నా షార్ట్స్ మాత్రం ఒకసారి చూడండి, చాలా బాగుంటాయి. ఓకేనా, బాయ్.